Hi friends, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం గోంగూర పచ్చడి అయితే చేసుకుంటా ఉన్నాం. చూడండి, డెఫినెట్గా లైక్ అయితే కొట్టండి వీడియో చూడండి. ఫస్ట్ వచ్చేసి పల్లీలు అయితే వేంపుతా ఉన్నానండి. పల్లీలు అయితే వేగిపోయాయి. తర్వాత వచ్చేసి పల్లీలు అయితే మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాం. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా ఇవైతే వేసుకుంటా ఉన్నాను. వేడి ఉంది. ఇంకా అవైతే మంచిగా దూరగా వేంపుకోవాలి. ఈ దూరగా వేంపుకున్నాక తర్వాత వచ్చేసి గోంగూర వేసుకోవాలి. ఈ ఈ మూడు చాలండి గోంగూర పచ్చడిలకి, ఇంకేం అవసరం లేదు. ఈ మూడు వేస్తే చాలు, మంచిగా ఉంటుంది గోంగూర పచ్చడి అనేది, బాగుంటుంది. మీ దగ్గర వెల్లుల్లి రబ్బలు ఉంటే వెల్లుల్లి రబ్బలు అయితే వేసుకోండి. ఇంకా మంచిగా ఇట్లా ఇట్లా వచ్చేదాకా వేంపుకోవాలి. పచ్చివాసన పోయి మంచిగా ఉంటుంది పచ్చడి అనేది, బాగుంటుంది. ఒకవేళ మీకు పచ్చిమిర్చి లేవనుకుంటే కారమైనా వేసుకోవచ్చు. మనం గోంగూర ఉడికేటప్పుడు కారం కూడా వేసుకోవచ్చు. ఒకవేళ పచ్చిమిర్చి లేకుంటే ఎండుమిర్చితో కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా ఇట్లనే వేపుకొని చేసుకోవచ్చు. మంచిగా వేగితే వేగాలి ఇవి. వేగినాక తర్వాత గోంగూర అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. త్రీ త్రీ టూ టైమ్స్ అయితే క్లీన్ చేసి పెట్టి తర్వాత దాంట్లో వాటర్ పోసి మళ్ళీ పెట్టాను. అయితే వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి అయితే. ఇంకా గోంగూర అయితే ఇలా వేసాను. కడాయి రెండు అయిందండి. అది ఉడకగానే కిందికి మొత్తం కిందికి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక మూత పెట్టి పది నిమిషాలు వదిలేద్దాం. అలాగే చూడండి, అయితే మగ్గిపోయింది. కొద్దిగా పైన అలాగుంది. ఇది ఇది కూడా కిందికి అన్నాం అనుకోండి, ఇది కూడా మగ్గిపోతుంది. మెల్లగా అనాలి, లేకపోతే కింద పడిపోతుంది మొత్తం. కిందిదంతా ఉడికింది, మీదంతా అట్నే ఉంది. ఎప్పుడు మంచిగా ఉడుకుతుంది. ఇది కూడా కిందికి అనేసినా కదా, ఇప్పటికి మాత్రం కొద్దిగానే అవుతుంది ఇది ఉడికి. దీన్ని కూడా కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు గోంగూర అయితే మంచిగా ఉడికిపోయిందండి. అది చూడండి, ఇందులో ఇందులో వాటర్ కూడా వస్తుంది. మంచిగా కడిగి పిండి వేసుకోవాలి. గోంగూర అనేది మంచిగా ఉడికింది చూడండి.
ఇందులోనే నేను మీకు పచ్చిమిర్చి లేకపోతే ఇందులోనే కారం వేసుకోవచ్చు, పచ్చిమిర్చి లేని వాళ్ళు ఉంటే పర్వాలేదు. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీకి వేసుకుందాం. ఫస్ట్ ఎంపుకున్న పల్లీలు అండ్ పచ్చిమిర్చి, ఈ గోంగూర మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది ఉడికిపోయిందండి గోంగూర అయితే మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మనమైతే అది మిక్సీ పట్టేసుకున్నాం. అది మిక్సీ పట్టేసుకున్నాక పోపు పెట్టుకుందాం. పచ్చడి అయితే పోపు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మనం మినపప్పు, ఆవ, జీలకర్ర, ఆవాలు ఈ మూడు వేసిన మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఇదిగో మిక్సీకి అయితే పట్టేసానండి. అవైతే ఏగుతూ ఉన్నాయి. ఇవి ఏగుతూ ఉంటేనే కొద్దిగా లైట్గా కొద్దిగా పసుపు లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు పచ్చడి అయితే వేసుకుందాం అందులో. ఇప్పుడైతే పచ్చడి అయితే ఇందులో వేసుకుందాం. ఈ ఆయిల్ మంచిగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఏమి ఏమి గోంగూర పచ్చడి రెడీ. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.